అర్జెంటీనా అధ్యక్షుడు హేవియర్ మిలేతో ప్రధాని మోదీ భేటీ. ద్వైపాక్షిక సహకారంపై చర్చించనున్న ఇరు దేశాల అధినేతలు. ఆపరేషన్ సింధూర్పై ఖర్గే వ్యాఖ్యల్ని ఖండిస్తున్నామన్న కిషన్ రెడ్డి, అనాలోచిత వ్యాఖ్యలతో ఖర్గే తన స్థాయిని దిగజార్చుకున్నారని విమర్శ. సోషల్ మీడియా పట్ల మహిళలు అప్రమత్తంగా ఉండాలన్న సీఎం రేవంత్ రెడ్డి, చిన్నారులపై లైంగిక హింస ఏ రూపంలో ఉన్నా ఖండించాలని పిలుపు. ప్రజాభవన్లో మహిళా శక్తి సంబురాలు, మహిళా సంఘాల రాబడిని పెంచేలా మరిన్ని పథకాల్ని ప్రవేశపెడతామన్న భట్టి విక్రమార్క, మహిళలకు 5,000 ఈవీ ఆటోల్నిచ్చే యోచనలో ఉన్నామన్న మంత్రి పొన్నం ప్రభాకర్. వయోధికులైన కళాకారులను ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందన్న మంత్రి జూపల్లి, అర్హులైన కళాకారులకు పింఛన్లతో పాటు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ. రాష్ట్రంలో 7 లక్షలకు పైగా కుటుంబాలు 3 నెలల రేషన్ తీసుకోలేదన్న కవిత, రేషన్ తీసుకోలేదన్న సాకుతో కార్డులను తొలగించే కుట్ర చేస్తున్నారని ఆరోపణ. ఎడ్జ్బాస్టన్ టెస్ట్లో 484 పరుగుల ఆధిక్యంలో team India, captain Gill century, రాణించిన రాహుల్, రిషబ్ పంత్.